కాకి జున్ను ముక్క.
హ్మ్. స్టోరీ చెప్పు. అనగనగా.
అనగనగా ఒక ఊళ్ళో కాకి ఉంది.
హ్మ్.
ఆ
ఒక రోజున.
ఆ కాకి ఒక రోజున ఒక జున్ను ముక్క దొరికింది.
హ్మ్. హ్మ్. ఆద్
ఆ జున్ను ముక్క క- నోటిలో కరుచుకొని ఒక చెట్టు పైన ఎగిరి తింటూ ఉంది.
హ్మ్.
అంతలో ఒక జింకల అన్న నక్క వచ్చింది.
హ్మ్.
అప్పుడు కాకమ్మ కాకమ్మ నువ్వు ఎంతో బాగున్నావు, నీ రెక్కలు ఎంతో బాగున్నాయి, నీ గొంతు కూడా చాలా బాగుంటుంది.
ఒక
కాకమ్మ కాకమ్మ ఒక పాట పాడవా?
ఒక
ఉప్- కా- కాకి ఉబ్బి సంతోషంతో ఉబ్బిపోయి కావు కావు అన్నది.
కాకి సంతోషం.
అప్పుడు ఆ జున్ను ముక్క తీసుకు కింద పడింది.
కింద కింద పడి
ఆ- అదేంది?
జున్ను ముక్క కా నక్క తీసుకొని తింది.
నక్క తీసుకొని పారిపోయింది.
హ్మ్. కాకి
ఏడుస్తుంటే ఎగిరిపోయింది.
ఏడుస్తూ ఎగిరిపోయింది.
ఆ- ఆలోచన లేని నీ- నీతి ఆలోచన లేకుండా ఇతర మాటలు నమ్మరాదు.
ఆలోచ నీతి.